హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. మీరు కొత్తగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మనం లేట్ చేయకుండా వివరాల్లో కానీ వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త ప్రకటనను విడుదల చేశారు. ఈ యొక్క ప్రకటనలో UPS అని కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకువచ్చారు. UPS అంటే unified pension scheme. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ విధానాన్ని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి అమల్లోకి తీసుకువస్తున్నట్లు మనకు తెలియజేశారు. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ విధానం ద్వారా దాదాపుగా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందుతారన్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు తెలియజేసింది. అదేవిధంగా మనం కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం ద్వారా ఉద్యోగి రిటైర్మెంట్ అయ్యే సమయంలో చివరి పన్నెండు నెలల కాలంలో తన బేసిక్ జీతం ఎంతైతే తీసుకున్నారో దానిలో నుండి యాభై శాతం జీతాన్ని పెన్షన్గా అందించనున్నట్లు మనకు తెలియజేస్తున్నారు. దీనికి గాను ఉద్యోగి కనీసం ఇరవై ఐదు సంవత్సరాలను సర్వీస్ పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ ఒకవేళ ఏదైనా కారణాల చేత ఉద్యోగి ఇంతకన్నా తక్కువ సర్వీస్ కానీ పూర్తి చేసినట్లయితే వారి సర్వీస్ కాలం ఆధారంగా పెన్షన్ అయితే ఇస్తారు. ఈ పెన్షన్ తీసుకోవడానికి కనీసం పది ఏళ్ల సర్వీస్ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. మినిమం గ్యారంటీ పెన్షన్ స్కీమ్గా దీన్ని ఏర్పాటు చేశారు. మినిమంగా పదివేల రూపాయలను పెన్షన్గా నిర్ణయించారు. ఒకవేళ ఏదైనా ఇతర కారణాల చేత ఉద్యోగి కానీ మరణించినట్లయితే ఆయన కుటుంబానికి పెన్షన్లో అరవై శాతాన్ని ఇవ్వనున్నట్లు ప్రభుత్వం తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ యొక్క పెన్షన్ అయితే పెంచుతారు. అదనంగా ప్రతి ఉద్యోగి గ్రాడ్యుటీ కూడా పొందుతారు. ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం ద్వారా వీటన్నిటినీ ఉద్యోగులకు ఇస్తున్నట్లు ప్రభుత్వం అయితే మనకు తెలియజేసింది. అయితే ఎవరైతే రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ ప్రస్తుతానికి nps లో ఉన్నారు. వీరిలో ఈ యొక్క కొత్త UPS విధానానికి మా ఎవరు మారచ్చు, ఎవరు మారకూడదు అనేది మనం కానీ చూసినట్లయితే రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత ఎవరైతే ప్రభుత్వ సర్వీసులో ఉద్యోగులుగా జాయిన్ అయ్యారో వారందరికీ nps అయితే వర్తిస్తూ ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు nps లో ఉన్నవారు మొత్తం యూపీఎస్లోకి మారవచ్చు. ఉద్యోగులు యూపీఎస్ను కానీ ఎంచుకున్నట్లయితే వారికి అదనపు భారం ఏమీ ఉండదు. ప్రస్తుతం ఉన్న పది శాతం చెల్లించేటటువంటి ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ను అలానే ఉంచుతారు. ప్రభుత్వం ఏదైతే పద్నాలుగు పాయింట్ ఐదు శాతం ప్రస్తుతం కాంట్రిబ్యూషన్గా ఇస్తుందో దానిని పద్దెనిమిది శాతానికి పెంచుతుంది. దీని ద్వారా ఉద్యోగిపై ఎటువంటి భారం అనేది ఉండదు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ యొక్క యూపీఎస్ అమల్లోకి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్లో చేరితే దాదాపుగా తొంభై లక్షల మంది ఈ యొక్క unified pension scheme ద్వారా లబ్ధి పొందేటట్లు మనకి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. Thanks అండి. Thanks for watching. Please subscribe my channel.